ఇవాళ రేపు ఎవరు అనే ఎవరిని ఏం అనేటట్టే లేదు అసలు. ఇప్పుడు వేరే వాళ్ళనన్నా అమ్మో నన్న నన్ను అన్నది అనుకున్నట్టు చేస్తున్నారు మనుషులు. ఏది మాట్లాడినా మీ గురించేనా, మాకు వేరే పని పాటనే లేదు. ఇక ఈరోజు మా మమ్మీ స్టైల్లో అన్నం తాలింపు ఎలా ఎలా చేయాలో చూద్దాం రండి. నా గొంతేంది ఇంత భయంకరంగా ఉందనుకోకండి, జలుబు లేచింది. ఫస్ట్ మా మమ్మీ ఏం చేసిందంటే చల్లన్నంని గడ్డలు లేకుండా మంచిగా పొడి పొడి చేసుకొని దాంట్లో తగినంత ఉప్పు, మంచిగా సరిపోని ఉప్పు, పసుపు, నూనె వేసుకొని మొత్తం మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు వేసుకొని అవి చిట్టుపటలాడిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి నిలువుగా కోసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అంతా తీసుకుపోయి ఇందాకలా మనం కలిపి పెట్టుకున్నంలో అన్నం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. మదర్స్కి అయితే ఇంకా సింపుల్ అనమాట, బ్యాచిలర్స్కైనా ఈజీగా అయిపోతుంది రెసిపీ. వీడియో నచ్చితే లైక్ ఇవ్వచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.